ఒక రాజు తన ముగ్గురు కుమారులను పరీక్షించాలనుకున్నాడు. వారికి తన చేతిలోని వస్తువులను తీసుకోవాలని అన్నాడు. పెద్దవాడు బంగారు తాళం తీసుకున్నాడు. ఇది జ్ఞానద్వారం తెరుస్తుంది అని రాజు అన్నాడు. రెండోవాడు వెండి కత్తి తీసుకున్నాడు. ఇది శక్తిని కాపాడుతుంది అని రాజు అన్నాడు. చిన్నవాడు రాగి కుండ తీసుకున్నాడు. ఇది జీవనాన్ని నిలబెడుతుంది అని రాజు అన్నాడు. పెద్దవాడు తాళంతో గ్రంథాలయం తెరిచి జ్ఞానం సంపాదించాడు. రెండవవాడు కత్తితో యుద్ధం చేసి రాజ్యాన్ని రక్షించాడు. చిన్నవాడు కుండతో ప్రజలకు నీరు పంచి వారి ప్రాణాలు కాపాడాడు. బేతాళుడు అడిగాడు, ఎవరి బహుమతి నిజమైన విలువ చూపింది?
విక్రమార్కుడు సమాధానమిచ్చాడు.
జ్ఞానం, శక్తి ముఖ్యమైనవి. కాని జీవాన్ని నిలబెట్టే నీరు గొప్పది. అందుకే చిన్నవాడే విజేత. బేతాళుడు నవ్వి మాయమయ్యాడు. మోరల్: జీవముంటేనే జ్ఞానం, శక్తి ఉపయోగపడతాయి. ఇక్కడితో ముగిసింది. కాని బేతాళుడి ప్రశ్నలు ఇక్కడితో ఆగవు. మరుసటి ఎపిసోడ్లో కొత్త మలుపు, కొత్త కథ, కొత్త ప్రశ్న. మీ.